అందరికీ నమస్కారం. పోతన భాగవతం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుని స్తుతిస్తూ ఇలా అంటాడు. దేవా, నీ చరణ ప్రసాద కణలబ్ధింగాక లేకున్న ఉండు ఏ వెంటంజను నీ మహామహిమ ఊహింపంగ ఎవ్వారికిన్ నీవారై చనువారిలో ఒకడనై నిన్ను కొల్చు భాగ్యంబు నాకు ఈవే ఇప్పటి జన్మమందైన ఉండెందైనవో ఈశ్వరా. క్రతు శతంబుల పూర్ణ కుక్షివి కాని నీవిటు క్రేపులున్ సుతులునై చనుబాలు ద్రావుచు చొక్కియాడుచు కౌతుక స్థితి చెరింపగ తల్లులై విలసిల్లు గోవుల గోపికాసతుల ధన్యతలు ఎట్లు సెప్పంగ చాలువాడ కృపానిధి. ఏలా బ్రహ్మపదంబు వేదములకున్ వీక్షింపగారాని, ఏలా బ్రహ్మపదంబు వేదములకున్ వీక్షింపగారాని నిన్నీ లోకంబున ఈ వనాంతరమునందు ఈ మందలో కృష్ణయంచు ఆలాపాది సమస్త భావములు నీయందే సమర్పించు ఈ వ్రేలందు ఒక్కని పాదరేణువులు పై వేష్టించినన్ చాలదే. నిన్ను హింసించిన పూతనాదులకు మున్ని మేటి సంకేతమిచ్చిన నీకున్ పురదారపుత్ర గృహ గోశ్రీ ప్రాణదేహాదులెల్లను వంచింపగ ఇచ్చు గోపకులకున్ లక్షింప ఏమిచ్చెదోయని సందేహము తోచుచున్నది ప్రపన్నానీక రక్షామణి, ప్రపన్నానీక రక్షామణి.
గోపబాలకులు చూస్తూ ఉండగా శ్రీకృష్ణుడు మంద దగ్గరకు ఎలా వెళ్ళాడో కవి ఇలా వర్ణిస్తున్నాడు. ప్రసూన పింఛమాలికా ప్రభావిచిత్రితాంగుడు ప్రసిద్ధ శృంగవేణునాద పాశబద్ధలోకుడు ప్రసన్న గోపబాలగీత బాహువీర్యుడయ్యు ఉల్లసించి ఏగే గోపకుల్ సెలంగి చూడ మందకున్.